అన్ని సంఘాలు జేఏసీ సంక్షేమ ప్రాంత ప్రతి ఒక్క సంఘం కూడా ఏకతాటిపై వచ్చి రాజా రాజానికి రాజాధికారానికి విరుద్ధంగా లంబడోళ్ళు st జాబితాలో చేర్చడం, ఆదివాసులకు వచ్చే ఫండ్స్ అన్ని కూడా లంబడోళ్ళే దోచుకుంటున్నారని చెప్పి ఆదివాసుల మనోభావాలు దెబ్బతినే విధంగా, ఆదివాసీ జాతిని అంతరించే విధంగా ఇలా తెలంగాణ రాష్ట్రం మరియు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. కాబట్టి ఆదివాసులు భారతదేశానికి మూలవాసులు అని చెప్పి అంటుర్రు. వలసవాదులుగా ఎక్కడనో ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చి ఇక్కడ కూడా సంచార జాతులుగా భారతదేశంలో తిరుగుకుంటూ ఇలా ఆదివాసీ ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో వచ్చే ఉద్యోగాలు, రాజకీయం ప్రతి ఒక్కటి కూడా కొల్లగొడుతున్నారు. కాబట్టి ఇది రాజ్యానికి వ్యతిరేకంగా, రాజధికారానికి వ్యతిరేకంగా ఇలా లంబడోళ్ళు ఆదివాసులకు వచ్చే ఫలాలన్నీ కూడా దోచుకుంటున్నారని చెప్పి ఆదివాసులు ఇలా కదం తొప్పి తొక్కిండ్రు. ఇలా మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఆదివాసులు నలభై మూడులో మేము నాలుగు లక్షల మంది ఉన్నామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. నలభై మూడు ఏదైతే పంతొమ్మిది వందల ముప్పై అప్పుడు తెలంగాణ రాష్ట్రం అనేది నైజాం ఆధీనంలో ఉన్నది. నైజాం ఆధీనంలో ఉన్నప్పుడు కొన్ని రాష్ట్రాలు, మహారాష్ట్రలో ఒక పది మండలాలు, కర్ణాటక, తర్వాత రాయచూరు అనేకమైన ప్రాంతంలో ఉన్నది. అక్కడ ఉన్న లంబడోళ్ళు ఎటుపోయినరు ఆ లెక్కలు చెప్తున్నారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లక్ష ఇరవై మాత్రమే ఉన్నారు అనేది మా వాదన. అలాగే ఏదైతే ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ సవరణ జరపకుండానే ఈరోజు ఎస్టీలో చెలామణి అవ్వకుంటూ ఆదివాసులను అణచివేస్తున్నారు. కాబట్టి ఈ పోరాటం అనేది మొదలైంది. ఇలా మేము చెప్తున్నాం, రెండు వేల పదిహేడులో ఏదైతే పోరాటం చేసినామో రెండు వేల పద్దెనిమిది ఇరవైలో శాంతియుత పోరాటం చేయాలని చెప్పి మేము ఆగినాం. మా పెద్ద మనుషులు రాయ్ సెంటర్ వ్యవస్థ, ఆధార్ సొసైటీ అన్ని కలిసి సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. కాబట్టి మనం ర్యాలీలు రస్తారోకలు చేయకుండా శాంతియుతంగా కోర్టు మనకు తీర్పు ఖచ్చితంగా ఇస్తుంది. వీళ్ళు దొడ్డిదారిన దొడ్డిదారిన st జాబితాలు వచ్చింది కాబట్టి వాళ్ళని తప్పకుండా కూడా తీస్తారనే ఒక ఆలోచనతోనే ఆదివాసులు సమాప్తం చేసే ఉద్యమాన్ని చూసుకుంటుంటే ఇలా లంబడిలే ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ సుప్రీంకోర్టు నోటీసులు ఇస్తే వీళ్ళకి భయం ఎందుకు అవుతుంది? నిజంగానే మీరు రాజా అధికారం రాజబద్ధంగానే మేము ఉన్నాం అని చెప్పి మాట్లాడుతున్న ఈ లంబడీలు ఇలా సుప్రీంకోర్టు నోటీస్ రాగానే వాళ్ళ శరీరాల్లో వణుకు పుట్టింది. ఇలా ఏం మాట్లాడుతున్నారు తెలంగాణ రాష్ట్రంలో? మేము ఎక్కడన్నా మేము ఖచ్చితంగా రాజ్యం ప్రకారం మేము లంబడీలు st జాబితాలు ఉన్నాం, మమ్మల్ని తీసేటోళ్ళు ఎవరు లేరని చెప్పి హైదరాబాద్ కానీ మహబూబ్ నగర్ ప్రతి చోట కూడా ఇలా ఆత్మగౌరవ సభలని చెప్పి పేరుతో పెడుతున్నారు. నేను ఇలా ఒకటే తెలియజేస్తున్నా, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షులుగా లంబడోళ్ళు దొంగలని చెప్పి మేము రెండు వేల పదిహేడులో మాట్లాడినాం. మీ ఆత్మగౌరవం అప్పుడు ఎటుపోయింది? ఇలా మేము ఏమాత్రం కూడా ఆదివాసులు రస్తాలో ఒకరు ధర్నాలు చేయకముందే మీ ఆత్మగౌరవం దెబ్బతింటున్నది. అంటే ఆ లంబడోళ్ళే ఆదివాసుల చేత తిట్టిపిచ్చే విధంగా చేస్తున్నారు. ఇలా చెప్తున్నాం మేము, లంబడోళ్ళను మేము దొంగలు అంటలేము, క్రిమినల్ ట్రైబల్స్ అని ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది వందల నలభైలోనే క్రిమినల్ ట్రైబ్ అంటే మీరు అప్పుడే దొంగలు కాబట్టి ఇవాళ కూడా మేము చెప్తున్నాం, ఈ రోజు కూడా మీ దొంగ బుద్ధులు పోలే. మేము చెప్తున్నాం, ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడన్నా స్కామ్ అయిందంటే దాంట్లో లంబడం లేకుండా ఒకటి కూడా లేదు. టీఎస్పీ ఎవరు దాన్ని బయట చేసారు? పెద్ద పెద్ద ఎంఆర్ఓలు రెండు రెండు వందల కోట్లు కుంభకోణం తిమింగలాలు చేసిన ఘనత ఆ మీ లంబడ జాతికే చెందుతుంది. ఇలా ఒకటే చెప్తున్నా, లంబడోళ్ళు తెలంగాణ రాష్ట్రంలో వలసలు రాలే అని అంటున్నారు కదా, మొట్టమొదటిగా వాంకిడి మండలంలో మీరు రావాలి లంబడోళ్ళు. ఒకవేళ వాంకిడి మండలంలో పంతొమ్మిది వందల ఎనభై కన్నా ముందు ఒక్క ఇల్లున్నా నా సమాజం కాలు మొక్కి అన్న లంబడోళ్ళు జోలికి పోవదని చెప్పి మా వాళ్ళు కోటి ఇరవై కోట్ల కేసేసిరో వాళ్ళే కాలు మొక్కి సమాజం కాలు మొక్కి మిమ్మల్ని ఎస్టీలు ఉండేటట్టు చేస్తాం. ఒకవేళ రెండు పంతొమ్మిది వందల ఎనభైలో ఒక ఇల్లు కూడా లేకపోతే అది వలసలు వచ్చినట్టు కాదా? ఇలా మీకు ఓటు బ్యాంక్ రాజకీయాలను ఇక్కడ మలుచుకోవడానికి దొడ్డిదారిన కర్ణాటక, మహారాష్ట్ర అనేక రాష్ట్రాల నుంచి మీరు ఇక్కడికి తీసుకురావడం ఇది ఆదివాసులు అణచివేయడానికి. ఇలా మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఆదివాసులు ఏం పీకుతారని మాట్లాడుతున్నారు కదా, మీకు ఒకటే తెలియజేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వాలైనా ఆదివాసీ జోలికి రావాలంటే ఒకసారి వెనుక ముందు ఆలోచన చేస్తాయి. మేము ఇలా తెలియజేస్తున్నాం, ఆదిలాబాద్లో ఉన్న లంబాడి సోదరులు తెలివిపరులు, ఎందుకంటే రస్తా రోకో రోడ్డు రస్తా రోకో ధర్నాలు చేస్తలేరు. ఒకవేళ అవే చేస్తే ఆదిలాబాద్లో ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు. మీరు మైదాన ప్రాంతంలో ఉండి ఇక్కడున్న లంబడోళ్లకు మరియు ఎస్టీలకు కొట్టుకునే విధంగా మీరు మాట్లాడుతున్నారు. మీకు ఒకటే తెలియజేస్తున్నాం, ఏం చేస్తారు ఆదివాసులు బొచ్చు కూడా పీకలేరని మాట్లాడుతున్నారు కదా, ఆదివాసులు తలుచుకుంటే ఏజెన్సీ ప్రాంతంలో ఎంప్లాయ్మెంట్ ఎవరు చేస్తున్నారంటే ప్రతి ఒక్క లంబడోలు ఉన్నాడు. ఆదివాసి గూడెల్లో లంబడోలు రాందే ఉద్యోగాలు చేస్తున్నది లంబడోలే. ఒక ఆదివాసిని టచ్ చేసి చూడండి, మీ ఉద్యోగస్తులు సాయంత్రం దాకా ఇంటికి తిరిగి వస్తారేమో అని చెప్పి తెలియజేస్తున్నాం. ఖబర్దార్, ఒకటే చెప్తున్నాం మేము, శాంతియుతంగా మీరు మమ్మల్ని తీయద్దని పోరాటం చేయండి, కానీ ఆదివాసులను ఏం పీకుతారు ఏం పొడుస్తారంటే పొడుసుల గింట మొదలు పెడితే మీరు మరి దాక్కోవడానికి కూడా స్థలం దొరకదని చెప్పి నేను ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. జై ఆదివాసీ, జై ఆదివాసీ.